హాయ్ అండి. ఫస్ట్ టైం నేను ఇలా ఒక వ్లాగ్ లాగా, అంటే మినీ వ్లాగ్ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. ఒక వ్లాగ్ లాగా చేస్తున్నామండి. అంటే రేపు సముద్ర స్నానానికి వెళ్దామని ఒక ప్లాన్తో ఉన్నాము. అయితే మా మరిది గారు వాళ్ళంతా ఏమంటారో చూసి దాన్ని బట్టి మంగినపూడి వెళ్తే కనుక తప్పకుండా వీడియో అయితే షేర్ చేస్తానండి. అయితే కూరగాయలు రైతు బజార్కి వచ్చామన్నమాట, కూరగాయలు తీసుకుందామని. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి అనిపిస్తుందో. నిజానికి రేట్లు అంత మండిపోతున్నాయండి, చాలా రేట్లు అమ్ముతున్నారు. కూరగాయలు రేట్లు ఎక్కువే, అలాగనే పూలు పళ్ళు ఆకులు ఏమైనా తెచ్చుకుంటే అవి రేట్లు ఎక్కువే. సముద్ర స్నానానికి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇట్లా కొన్ని పూలు ఒత్తులు అవి కూడా తెచ్చుకున్నాము. కూరగాయలు అన్నీ చాలా బాగున్నాయండి ఉండటానికి, కానీ రేటు బాగా ఎక్కువ ఉన్నాయి అన్నీ. ఒక వంకాయలు, బంగాళదుంపలు, టమాటాలు ఈ మూడు మాత్రం అరకిలో తీసుకున్నాం. కత్మవన్నీ కొంచెం కొంచెంగా తీసుకున్నాం అనమాట. వీటన్నిటిని సపరేట్ చేసేసి రేపొద్దుట సముద్ర స్నానానికి ఏం తీసుకువెళ్ళాలి ఏంటి అనేది అన్నీ రెడీ పెట్టుకుంటూ ఉన్నానండి. ఈ వీడియో షేర్ చేయడానికి కారణం ఏంటంటే ఇంత ఇంత రేట్లు అయితే మనం ఎట్లా కొనగలం అనే మాత్రం నిజంగా అనిపించింది. అది ఇంట్లో ఉండి మగవాళ్ళని డిమాండ్ చేస్తూ ఉంటాం, కూరగాయలు అవి తీసుకురండి, ఇవి తీసుకురండి, ఇవి ఎందుకు తేలేదు, అవి ఎందుకు తేలేదు అని. పూలు ఒకటే తెచ్చారేంటి, ఇంకా మాలలు తేవచ్చు కదా అట్లా అంటూ ఉంటాము. కానీ వెళ్ళి వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతుంటే అమ్మో బాబోయ్ అనిపించింది అనమాట. వాళ్ళు తెచ్చిన వాటితోనే ఆల్మోస్ట్ సర్దుకుంటూ ఉంటాం. కానీ ఒక్కోసారి అడుగుతాం కదండి, ఈ కూరగాయలు ఎప్పుడు తెచ్చే కూరగాయలు అవి తీసుకురండి ఇవి తీసుకురండి అని. తెచ్చినట్టు మేకలాగా నవిలేస్తామే కానీ రేట్లు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నంటే అర్థమవుతుంది, అమ్మో ఇంత రేట్లా అని. అయితే రేపు మినీ వ్లాగ్ కనుక ఒకవేళ పెద్ద వ్లాగ్స్ కనుక పెడితే రేపు పెడతానండి. మా మరిది వాళ్ళందరూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీతోటి వీలుని బట్టి. ఇదండి ఈ కార్తీక మాసంలో మనకెలా అయితే ఉందో కానీ కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి, పళ్ళు పూలు ఆకులు ఇవన్నీ అమ్ముకునే వాళ్ళకి మాత్రం బాగుందనిపిస్తుంది వ్యాపారం. ఇది ఇవి కొత్తిమీర ఇవన్నీ సపరేట్ చేసేస్తాను.